నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా అందరూ క్షమించాలి, నిన్న ఆరవ రోజు వీడియో పని వల్ల అప్లోడ్ చేయలేకపోయాను. కానీ ఈరోజు మీ ముందుకు అంతకుమించిన వీడియోతో వచ్చాను. ఈరోజు మనం నవరాత్రి ఉత్సవాలలో ఆరవ రోజు మరియు ఏడవ రోజు అమ్మవారి రూపాలను దర్శించుకుందాం. మరి ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేద్దాం. మొదటగా ఆరవ రూపమైన లలితా త్రిపుర సుందరి అవతారం గురించి తెలుసుకుందాం. మనం మొదటి రోజు అమ్మవారి అవతారం అయిన బాలా త్రిపుర సుందరి గురించి తెలుసుకున్నాము కదా. అదే రూపంలో అమ్మవారు లలితా త్రిపుర సుందరిగా కనబడతారు. భండాసురుడనే రాక్షసుని సంహరించడానికి అమ్మవారు బాలా త్రిపుర సుందరి మరియు లలితా త్రిపుర సుందరి రూపాలను దాల్చారు. లలితా త్రిపుర సుందరి అమ్మవారిని శ్రీచక్ర తల్లిగా కూడా కొలుస్తారు. ఈ శ్రీచక్రాన్ని అత్యంత శక్తివంతమైన చక్రంగా హిందూ మతంలో పరిగణిస్తారు. ఈ పవిత్రతను శంకరాచార్యులు అనేక విధాలుగా వివరించారు. ఇక ఏడవ రోజు అమ్మవారి అద్భుతమైన రూపం అర్ధనారీశ్వరి. ఈరోజు మనం ఆ రూపాన్ని దర్శించుకుంటున్నాం. నేను ఈరోజు అమ్మవారిని చూసినప్పుడు నా మనసులో తెలియని ఒక అనుభూతి మరియు తెలియని ఆనందం కలిగింది. మన హిందూ ధర్మం ఎంత గొప్పదో ఈ సందర్భంలో మనం గుర్తించాలి. ఎందుకంటే స్త్రీ పురుషులను సమానంగా చూడడమే కాకుండా వారి స్థానాలను పవిత్రంగా చూపించడం ఒక్క హిందూ ధర్మంలోనే కనిపిస్తుంది. ఇతర మతాలలో స్త్రీని తల్లిగా, దేవిగా, మాతృమూర్తిగా చూడడం చాలా అరుదు. కానీ మన హిందుత్వంలో అమ్మవారిని మన ఇంట్లో ఉన్న స్త్రీలకు ప్రతిరూపంగా కొలుస్తాం. ఈ నవరాత్రుల్లో మన స్త్రీలను అమ్మవారి రూపంగానే పూజిస్తాం. ఇంతటి గొప్ప మతాన్ని మనం ఎంతో ఆరాధించాలి. నేను హిందువుగా పుట్టినందుకు గర్వంగా భావిస్తున్నాను. ఆది, అంత్యం, సృష్టి, లయ కారణమైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ శరీరంలో అర్ధభాగాన్ని భార్యలకు ఇచ్చి గౌరవించినప్పుడు మనము స్త్రీలను గౌరవంగా చూడాలి. ప్రతి ఒక్కరిలోనూ అమ్మవారి రూపాన్ని దర్శించగలిగితే సమాజంలో జరిగే అన్యాయాలను ఆపగలుగుతాం. ఈ నవరాత్రి సందర్భంగా నా చిన్న విన్నపం, మన చుట్టూ ఉన్న స్త్రీలను గౌరవిద్దాం, వారితో మర్యాదగా ప్రవర్తిద్దాం. మరి చూశారు కదా అండి, నవరాత్రి ఆరవ రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి మరియు లలితా త్రిపుర సుందరి రూపాలలో దర్శనమిస్తారు. ఏడవ రోజు అర్ధనారీశ్వరి రూపంలో దర్శనమిస్తారు. ఇది నిజంగా మహాభాగ్యం. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.